IrojuManaKatha ఎలుగుబంటి రహస్యం. గోపి ఇంకా సాంబయ్య ఇద్దరూ అడవి మార్గాన ఒక ఊరికి వెళ్తున్నారు. ఇద్దరూ మాట్లాడుకుంటుండగా గోపి, మనం ఎన్నో ఏళ్ల నుండి స్నేహంగా ఉంటున్నాము, నీలాంటి స్నేహితుడు దొరకడం నాకెంతో అదృష్టం సాంబయ్య అంటూ గోపి సాంబయ్యను మెచ్చుకున్నాడు. అది దట్టమైన అడవి మార్గం కాబట్టి దూరం నుండి ఒక ఎలుగుబంటి వస్తున్నది గమనించుకున్నారు సాంబయ్య, గోపి. వెంటనే ఏం చేయాలో తెలియక గోపి చెట్టెక్కేశాడు. కానీ సాంబయ్య ఎక్కలేకపోతూ సహాయం అడిగాడు. కానీ గోపి విని విననట్టుగా చెట్టెక్కి కూర్చున్నాడు. అంతలో తెలివిగా సాంబయ్య పడుకుని చనిపోయిన శవంలాగా నటించాడు. సాంబయ్యను దగ్గరగా వచ్చి పరిశీలించి తన చెవిలో ఏదో చెప్పినట్టుగా దగ్గరగా చూసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. గోపి ఏం తెలియనట్టుగా చెట్టు దిగి, నువ్వు చాలా తెలివి కల్లవాడివి సాంబయ్య, భలే నటించి తప్పించుకున్నావు అని మెచ్చుకున్నాడు. ఇంతకీ నీకు ఎలుగుబంటి ఏదో రహస్యం చెప్పినట్టుంది అని ప్రశ్నించాడు. వెంటనే సాంబయ్య లేస్తూ నవ్వుకుంటూ, ఎటువంటి సమయంలో కూడా సహాయం చేయడానికి వెనుకడుగు వేయని వాడే అసలైన స్నేహితుడు అని చెప్పింది ఎలుగుబంటి. అది విన్న గోపి తల వంచుకున్నాడు, తప్పును తెలుసుకున్నాడు.